షేర్ మహమ్మద్ పురం, దీన్నే ఎస్ఎం పురం అని పిలుస్తారు. ఇది ఒక చిన్న గ్రామం. కానీ ఒకప్పుడు ఇది చాలా పెద్ద పట్టణం. చుట్టుపక్కల ఉన్న ఊళ్ళకు, అనేక పాలనా కేంద్రాలకు ఇది హెడ్ క్వార్టర్గా ఉండేది. కళింగాంధ్రలో మంచి పాలన అందించిన గోల్కొండ నవాబుల పాలనకు ప్రధాన కేంద్రమే ఎస్ఎం పురం అని అంటారు. దీని గురించి ఈరోజు తెలుసుకుందాం.
పేరు వావిలిపల్లి జగన్నాథ నాయుడు. నేను భారత జాతీయ కళలు మరియు సంస్కృతి వారసత్వ సంస్థ ఇంటాక్ శ్రీకాకుళం విభాగానికి అదనపు కన్వీనర్గా పనిచేస్తున్నాను. శ్రీకాకుళం జిల్లా ఎందరో రాజుల పాలనలో ఇది చాలా సంవత్సరాల పాటు భారతీయులు కాకుండా భారతీయులు కాని వాళ్ళ ఏలుబడిలో ఇది ఎక్కువ కాలం ఉంది. భారతీయులలో ముస్లింల కాలంలో ఎక్కువగా ఇది ఏలుబడిలో ఉంది. కానీ 1650, 1550, 1612 సంవత్సరాల మధ్య గజపతి రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించేవారు. కానీ నిజాం నవాబ్ అయినటువంటి కులీ కుతుబ్ షా వీళ్ళ మీద దాడి చేసి గజపతి రాజుల్ని, నరసింహ గజపతి రాజును ఓడించి, ఆ తర్వాత అతని కుమారులను కూడా ఓడించి ఈ ఉత్తర సర్కారు ప్రాంతాన్ని నిజాం నవాబు పరిధిలోకి కులీ కుతుబ్ షా తీసుకొచ్చాడు. ఆ సందర్భంలో ఇక్కడ ఈ ఉత్తర సర్కారు జిల్లాల్లో చిక్కోలు ప్రాంతాన్ని, అంటే ఈ ప్రస్తుత శ్రీకాకుళం ప్రాంతాన్ని పరిపాలించడానికి షేర్ మహమ్మద్ ఖాన్ని నిజాం నవాబు తన ఫౌజ్దార్గా నియమించుకున్నాడు. ఆయన ఇప్పుడు ఎస్ఎంపురం గ్రామాన్ని రాజధానిగా చేసుకొని ఈ ప్రాంతాన్ని పరిపాలించాడు. ఆ పరిపాలించిన సందర్భంలో ఆయన 1640లో శ్రీకాకుళం పట్టణంలో సువిశాలమైన 17 ఎకరాల విస్తీర్ణంలో జామియా మసీదుని నిర్మించాడు. అయితే ఈయన పరిపాలించిన కాలంలో రైతులకి నీటి సదుపాయము, విత్తనాల సదుపాయము, రైతుల సంక్షేమాన్ని గురించి ఎక్కువగా కృషి చేశాడు అన్నటువంటిది ఒక అనుకూలమైనటువంటి వాదన వింటే, ఆయన మతోన్మాదిగా ముద్రపడి హిందూ మతాన్ని అణగద్రొక్కాలన్న ఆలోచనలో ఉండేవాడు అన్నటువంటిది కూడా మరొక వ్యతిరేక వాదము అమల్లో ఉంది. ఏమైనప్పటికీ ఈ ఎస్ఎంపురంలో ఇవాళకి కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి 7 మెట్ల బావులు అక్కడ నిర్మించారు ఆయన నీటి సదుపాయం కోసం. అలాగే ఈ జంతుశాలల్ని, మహల్ని నియమించాడు. ఏనుగు మహల్లని, తర్వాత అశ్వమహల్లని, వీటిల్లో వాటిని పెట్టి పోషించి వాటి ద్వారా కొంత ఈ యుద్ధానికి ఉపయోగించే వాటిని, ఆయన ప్రయాణానికి ఉపయోగించే అశ్వాల్ని. ఈ గ్రామంలో ఇవాళకి ఆయన నిర్మించినటువంటి కోట యొక్క అవశేషాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. వీటిని సంరక్షించేటువంటి పరిస్థితుల్లో దిశలో అటు పురావస్తు శాఖ కానీ ఇటు పర్యాటక శాఖ కానీ ఇంకెవరు కూడా దృష్టి సారించలేదు. ఇక్కడ ఈ మంచి చారిత్రక ప్రదేశమైనటువంటి ఈ ప్రాంతాన్ని గత పాలకుల వైభవానికి చిహ్నంగా నిలిచినటువంటి ఈ ఎస్ఎంపురం కోటని పరిరక్షించవలసిన అవసరం ఉంది. ఈ ప్రాంతీయులకి ఆ కోట తాలూకా ప్రాధాన్యత తెలియకపోవడం వలన వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆ ఇనుప ఊసల్ని వాటిని పట్టుకుపోవడం, దాని గురించి పట్టించుకుపోవడం అనేది జరిగింది. ఈ మెట్ల బావుల నిర్మాణం ద్వారా ఈ ప్రాంతంలో నీటి సదుపాయాలను కల్పించినటువంటి మహానుభావుడిగా ఆయన కీర్తించబడ్డాడు. ఆయన సమయంలోనే గార మండలం నిజామాబాద్లో కూడా ఒక మెట్ల బావి నిర్మించబడింది. అది ఇవాళకి కూడా మనకు కనిపిస్తోంది. మరి అటువంటి చారిత్రక విశేషాలు శ్రీకాకుళం పట్టణంలోనే. అప్పుడే నిజాం నవాబుకి ఈయన ఇక్కడ నుంచి శిస్తులు కట్టి పంపించేవాడు గోల్కొండ సామ్రాజ్యానికి. ఏది ఏమైనా షేర్ మహమ్మద్ ఖాన్ కాలంలో ఈ ప్రాంతం పరిపాలనా పరంగా, వ్యవసాయ పరంగా అభివృద్ధి చెందింది అని చెప్తారు. మతపరంగా ఇక్కడ ఉన్నటువంటి అప్పటికి కళింగ గాంగులు, కళింగులు నిర్మించినటువంటి దేవాలయాల్ని ఆయన పడగొట్టి మసీదులు నిర్మించాడు అన్నటువంటి ఒక వాదం కూడా ఎక్కువగా వినిపిస్తోంది. ఏది ఏమైనా శ్రీకాకుళం చరిత్రలో ఇప్పటికీ చిరస్మరణీయుడిగా ఉన్నటువంటి వ్యక్తి షేర్ మహమ్మద్ ఖాన్.
ఈ కోటలోనే షేర్ మహమ్మద్ ఖాన్ ఉండేవాడు. ఈ కోటను చూసేందుకు షేర్ మహమ్మద్ పురం ఎవరు వచ్చినా సరే ఆ ఊరి వారు తీసుకెళ్తామని చెబుతున్నారు. ఇది చూసిన వారు ఆశ్చర్యపోతుంటారు, ఈ గ్రామంలో ఇంత పెద్ద కోట ఉందా? అయితే ఇది చాలా బాగా పాడైపోయింది. కోట నిర్మాణం చూస్తే ఇటుకలు రాళ్లతో నిర్మించినట్లు అర్థమవుతుంది. నిర్మాణం పాడైపోవడం వల్ల రాళ్ళు ఇటుకలు బయటకు కనిపిస్తున్నాయి. రెండేసి రాళ్లను ఇనుప ఊచలతో ముడేసినట్టు కనిపిస్తూ ఉన్నాయి. వీటిని చూస్తూ ఉంటే 4 శతాబ్దాలు వెనక్కి వెళ్ళిపోయామనే భావన కలుగుతుంది.